హలో అండి, హాయ్, welcome to Palle to patnam ruchulu. ఈరోజు నేను మా ఇంట్లో టమాటా రైస్ తయారు చేశాను. చాలా బాగా వచ్చింది. ఈ టమాటా రైస్ అనేది చాలా తొందరగా అవుతుంది. అలాగే ఎప్పుడు పులిహోర అది కాకుండా పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా మనం ఎటైనా వెళ్ళినప్పుడు కూడా టమాటా రైస్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, కమ్మగా స్పైసీగా. మరి అది ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా చెప్తాను, పదండి. మరి ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ని వేసేసుకోవాలి. రెండు ఇలాచీలు, లవంగం, దాల్చిన చెక్కను వేయాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఎనిమిది పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనాను కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే ఆప్షనల్ రెండు ఎండుమిర్చి వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ బ్రౌన్ కలర్గా అవసరం లేదు. ఇప్పుడు ఒక రెండు టమాటాలని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అంటే ఎంత రైస్ని బట్టి, క్వాంటిటీని బట్టి మనం అన్ని టమాటాలు తీసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే మూత పెట్టుకొని ఈ విధంగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడిని వేసుకొని, అలాగే మనము రైస్ని పెట్టుకుంటాం కదా, ఆ రైస్ను కూడా వేసేసుకొని మనకు టమాటా మిశ్రమంలో కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకు టమాటా రైస్ అనేది చాలా బాగా రెడీ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవద్దు.